చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఏకంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని గుద్దడం అయితే జరిగిందనమాట. పెట్రోలింగ్ వాహనాన్ని ఢీకొన్న లారీ, కానిస్టేబుల్ మృతి. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వాహనాలను తనిఖీ చేస్తున్న పోలీస్ పెట్రోలింగ్ వాహనాన్ని లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో విజయ్ కుమార్ అనే కానిస్టేబుల్ మృతి చెందారు. మరో ముగ్గురు కానిస్టేబుల్కు గాయాలు కూడా అయ్యాయి. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా అయితే ఉంది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. లారీ డ్రైవర్ మితిమీరిన వేగం కారణంగానే ప్రమాదం జరిగిందని పోలీసులు అయితే తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపట్టారు. మృతి చెందిన కానిస్టేబుల్ విజయ్ కుమార్ శంషాబాద్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా విధి నిర్వహణలో ఉన్న ఒక ప్రభుత్వ ఉద్యోగిని, అది కూడా పెట్రోలింగ్ చేస్తున్న ఉద్యోగిని ఇక్కడ కానిస్టేబుల్ ఎస్ఐతో పాటు ఉన్న వారందరినీ కూడా లారీ అయితే గుద్దేయడం అయితే జరిగింది. ఇది ఇప్పుడు మనకి తెలంగాణలో ఈ ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.